హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my YouTube channel. Friends, ఈరోజు పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీరామనవమి సందర్భంగా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ జై శ్రీరామ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎస్పెషల్లీ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్కి నేను ఈరోజు మీరు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో పాటు అలాగే మీ జీవితం సుఖమయం కావడానికి కోసం ఆ భగవంతుడు శ్రీరాముని నేను ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో అయితే చూడడం చూడడం అయితే జరిగింది. చూసిన ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడు అంటే, తన ఇంటెన్షన్ ఏమైనప్పటికీ కూడా ఒక పబ్లిక్ మీటింగ్కి వచ్చేసి యూత్కి ఒక ప్రశ్నించడం అయితే జరుగుతుంది. జై శ్రీరామ్ అంటే మీకు అన్నం పెడుతుందా? జై శ్రీరామ్ అంటే మీకు జాబ్స్ వస్తాయా? జై శ్రీరామ్ అంటే మీకు జాబ్ ప్రొవైడ్ చేయబడుతుందా అని చెప్పి బహిర్గతంగా యూత్కి ఈ క్వశ్చన్ అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను ఆయన ఇంటెన్షన్ గురించి ఆలోచించట్లేదు. ఆయన ఇంటెన్షన్ ఏమైనప్పటికీ కూడా మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, ఈ భరత భూమి అనేది భరతఖండంలో పుట్టిన ప్రతి వ్యక్తి అయినా సరే ఇది ఒక వేద భూమి, ఇది కర్మభూమి. ఇక్కడ ఎంతో మంది ఋషులు తపస్సు చేసి చావు పుట్టుకలు లేకుండా ముక్తి పొందినటువంటి ఎంతో మంది జీవిత చరిత్రలు మన ఈ భూమిలో భరత భూమిలో పుట్టిన వ్యక్తికి సాధ్యమవుతుందని చెప్పి మనకు సనాతన ధర్మం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎన్నో దేశాలు మన శ్రీరాముని యొక్క ఆదర్శ మూర్తిని పూజించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు జై శ్రీరామ్ అనడం కాదు, జై శ్రీరాముని యొక్క పేరుతో వారి యొక్క ఐడెంటిఫై కూడా ఉంటుంది. ఎన్నో దేశాలు మనకు ఆదర్శంగా మన శ్రీరాముని వాళ్ళు కొలుస్తూ ఉంటే, మన భారతదేశంలో ఈ భరతఖండంలో పుట్టినటువంటి ఈ వ్యక్తులు ఎందుకు ఇట్లాంటి పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తారు? పబ్లిక్కి ఒక తను చెప్పాలనుకున్నది కరెక్ట్ మెసేజ్ ద్వారా ఏదైనా చెప్పాలి కానీ దేవుణ్ణి ఇంత అవహేళన చేయడము సరికాదు. ఎందుకంటే భారతదేశం యొక్క గొప్ప ఇతిహాసం గురించి ఇతర దేశస్తులు పూజిస్తున్నటువంటి తరుణంలో కొన్ని దేశాల గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇండోనేషియాలో భారత భూమిని, భరత దేశంలో ఉన్నటువంటి ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి రాముని యొక్క విశిష్టత గురించి, రాముని యొక్క చరిత్ర గురించి ఆ ఇండోనేషియాలో కూడా మన దేశం యొక్క, మన దేవుని యొక్క గుళ్ళు ఉన్నాయి అక్కడ. అలాగే Cambodia, Philippines, Thailand, Nepal, Malaysia, Mongolia, Japan, Vietnam, China, Sri Lanka, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా పది దేశాల వరకు శ్రీరామచంద్రుడు ప్రపంచ దేశాలకి ఒక ఆదర్శ చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన జీవిత చరిత్ర, ఆయన గురించి తెలుసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా రామాయణాన్ని, సంపూర్ణ రామాయణాన్ని చదవండి, తెలుసుకోండి. ఎందుకంటే మన సనాతనంపై దాడి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనము మన యొక్క సంపద సనాతన ధర్మం, మనం పూర్వీకులు అందించినటువంటి మహాభారతము, ఇతిహాస పురాణాలతో పాటు రామాయణాన్ని కూడా అందరూ చదివి ఆయన ఆశించినటువంటి, ఆయన నిర్వహించినటువంటి జీవితకాలంలో ఒక్క రోజైనా సరే మనిషి తనలాగా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్న ఎంతో మంది తల్లిదండ్రులు పిల్లలు శ్రీరాముడిలాగా ఉండాలని కోరుకుంటారు. కేవలము ఈ జాబ్ కోసము, బ్రతుకు తెరువు కోసము, భౌతికమైనటువంటి సుఖాల గురించి దేవుణ్ణి వాడుకుంటారా, దేవుని పేరు వాడుకుంటారా? దానికి అతీతంగా చావు పుట్టుకలకు మించిన అతీతంగా మనిషికి ముక్తి పొందడానికి ఎంతో మంది మార్గదర్శకం మనకు ఈ శ్రీరాముని యొక్క జీవిత చరిత్ర, శ్రీరాముని యొక్క నామాన్ని మనకైతే వరంగా ఇవ్వడం అయితే జరిగింది. కేవలము భౌతికమైనటువంటి ఈ ఈ జాబ్స్ ఉంటాయి పోతాయి, ఇవాళ వస్తాయి ఇవాళ పోతాయి, వీటి కోసం దేవుణ్ణి ఒక ఆరాధిస్తామా మనము? మనం ఇప్పుడు చూస్తున్నాం పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాల్లో శ్రీరాముని యొక్క జీవిత చరిత్ర, శ్రీరాముని యొక్క జీవన వికాసం చిన్నపిల్లలకి అందాలని చెప్పేసి మనము ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లో మనం చూస్తున్నాం. శ్రీరాముని యొక్క చరిత్రని ఒక సిలబస్ లాగా మనకు పిల్లలకి ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి ఆ పొందుపరచడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కొందరి అవివేకం వల్ల శ్రీరాముని సరిగ్గా అర్థం చేసుకోలేని కొందరు వ్యక్తులు ఇలాంటి కామెంట్ చేస్తారు. సో ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏమిటంటే శ్రీరాముడు చూపించినటువంటి దారి గుండా ప్రతి ఒక్కరు ఒక్క రోజైనా సరే జీవించినట్లయితే వారి యొక్క జన్మ ధన్యమవుతుందని ఈ భూమిపై పుట్టే ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రులు శ్రీరామునిలాగా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నారు. My dear friends, నేను ఒక హిందువుని, సర్వమత సమ్మేళనంలో నేను ఒక భారతీయునిగా ముందుకు వెళ్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, నా సనాతన ధర్మం ఎవరైతే కించపరుస్తారో కామెంట్ అయితే నేను చేయడం తప్పదు. అలాంటి నా రాముని యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో ఉంటారని నేను ఆశిస్తూ ఇది ఇవాటి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. So friends, మీ అందరి కోసం ఆ రఘురాముని యొక్క దివ్యమైనటువంటి మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమస్తే, బాయ్, జై హింద్, జై భారత్.